అస్సలాము అలైకుం Majahar భాయ్,
भाई वालेकुम सलाम भाई, सबको सलाम भाई।
కైసే భాయ్ ఖైరత్ కే?
भाई अल्लाह फजल भाई, अल्लाह दुआ भाई।
అల్లాహ్ కా ఫజల్ దువా.
भाई
సో Majahar భాయ్, ఈరోజు మన దగ్గర ఎన్ని పుంజులు వచ్చున్నాయి, అలాగే మన అడ్రస్ అనేది ఒకసారి చెప్పండి భాయ్.
అన్న అందరికీ నమస్తేనా. ఈరోజు ఈ వారం వచ్చేటప్పటికి మన దగ్గర 20 పుంజులు ఉన్నాయన్నా. ప్రతి వారం వారం అయితే వస్తూ ఉంటాయినా. ఎన్ని ఇలాంటి డబుల్ బాడీ పుంజులు అయితే ఉన్నాయన్నా. స్టార్టింగ్ ధర 2900 కాడి నుంచి 10,000 దాకా లాస్ట్ అన్న. ఇది వచ్చేటప్పటికి పచ్చకాకి పెట్టమారు వస్తుందన్న.
సో మనం ఫైనల్ ప్రైస్ అనేసి చెప్తా ఉంటాం కదా వీడియోస్ లో, అది ఎందుకన్నా?
అన్న ఫైనల్ ప్రైస్ అనేది ఇప్పటికి మనం జస్ట్ ఒక కాసేపు అయింది మనం వీడియో పెట్టి, మీకన్నా ముందు నియాజ్ భాయ్ ఇంకో వీడియో పెట్టాడు. ఫోన్ కాల్స్ అనేవి చూడండి ఎంతమంది వచ్చినారు, ఎన్ని రెడ్ మార్క్ అన్నా కదా, ఎన్ని ఫోన్ కాల్స్ ఉన్నాయి. మళ్ళీ ఫోన్ ఎత్తలేదు బాధపడుతున్నారు, చాలా మంది బాధపడుతున్నారు. ఈ రెడ్ మార్క్ దాకా అన్ని ఫోన్లు అన్న అందరికీ ఫోన్ చేస్తా, కాల్ చేస్తానని చెప్తాను. చాలా మంది టైం పాస్ కోసం పిల్లకాయలు ఫోన్ చేస్తున్నారు, అందుకని ఫైనల్ ప్రైస్ అని చెప్పేస్తున్నాను. దయచేసి చిన్న పిల్లకాయలు మాత్రం ఫోన్ చేయబాకన్నా. ఈ వారం వచ్చేటప్పటికి మన దగ్గర 20 పుంజులు దాకా వచ్చినాయన. మన దగ్గర ప్రతి వారం వారం ఆదివారం ఆదివారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాయినా.
సో ఫ్రెండ్స్, మనం అయితే Majahar భాయ్ దగ్గర మన నెల్లూరు ఫామ్లోకి అనేది వచ్చున్నాం ఈరోజు. సో మన ALIKHAN ASEEL FARM ఛానల్లో వీడియోస్ అయితే కొద్దిగా లేట్ అవుతాయి, ఒక 4 వారాల తర్వాత మళ్ళీ పాత ఛానల్లోనే వీడియోస్ పెడదాం. కొద్దిగా పని ఉందన్నమాట ఛానల్ చేయాల్సింది. సో అందువల్ల ఈ ఛానల్ మనమే కొని ఉన్నాం, మీకు తెలిసిందే, ఇంతకుముందు కూడా చెప్పాను. సో Majahar భాయ్ ఎలాగ బిజీగా ఉంటారు, ఆయన ఎందుకు ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు అనే దానికి కూడా ఇది కొద్దిగా పాటిగా చూపించడం జరిగింది. అలాగే మన దగ్గర ఈ కుందేళ్ళు, పావురాలు అన్నీ ఉంటాయన్నమాట. ఆయన దగ్గర pets వచ్చేటప్పటికి కుక్కలు కూడా అమ్ముతూ ఉంటారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. అదే ఆయన అంటున్నారు కాల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నాం అనేది. సో ఇది నెల్లూరు నుంచి ఉందండి, నెల్లూరు సిటీ నుంచి Majahar ఫామ్ అనేది చాలా పెద్ద ఫామ్. ఒక 20 పుంజులు ఉన్నాయి, చూద్దాం మనం ఇంకా.
ఇది వచ్చేటప్పటికి పచ్చకాకినా, పచ్చకాకి పెట్టమారనా, హెవీ సైజ్ అన్న.
సో పచ్చకాకిలోకి వస్తుంది. సో సైజ్ చాలా పెద్దది ఉంది, ఏం సైజ్, ఎంత సైజ్ ఉంటుంది ఇది?
అన్న 24 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం లోపలే వయసు ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
సో ఇది ఎంత ప్రైస్ చెప్పినారు?
అన్న 12,000 చెప్తున్నా, 10,000కే ఫైనల్కి ఇస్తాను.
12,000 చెప్పి 10,000 అనేది ఫైనల్ ఇవ్వాలి.
10,000 ఫైనల్కి ఇస్తాను.
సో పచ్చకాకిలోకి వస్తుంది, పెట్టమారిది.
అవునా,
ఓకే భాయ్, మిగతా పుంజులన్నీ చూసుకుని వద్దాం ఒకసారి మనం.
ఓకేనా
సో ఇది ఏ రంగులోకి వస్తుంది అన్న?
అన్న. ఎర్రబొట్లు చేతు అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది, 14-15 నెలలు వయసు ఉంటుంది, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. ఓన్లీ ఎర్రబొట్లు చేతు అన్న.
ఇది ఎలా చెప్పినారన్నా?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
7,000 చెప్పి 6.5 ఫైనల్ అనేది.
6.5 వేలకి ఫైనల్కి ఇస్తాను.
సో ట్రాన్స్పోర్ట్ ఎంత దూరం ఉందన్నా?
ట్రాన్స్పోర్ట్ బస్సు టైం అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను.
ఓకే అన్న.
ఓకేనా.
సో దీని డీటెయిల్స్ అన్నా?
ఇది వచ్చేటప్పుడు కక్కిర అనేది నెమలి కక్కిర అన్న, కోడి కక్కిర కూడా అనొచ్చు. 24 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు ఉంటుంది అన్న, 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎలా చెప్పినారన్నా?
అన్న 7,500 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 అనేది ఫైనల్ ప్రైస్ ఇది వచ్చేటప్పటికి.
7,000 ఫైనల్. మంచి వాటం, హెవీ బాడీనా.
హెవీ సైజులో పుంజు కనిపిస్తుందండి.
అవునా,
ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు.
దీని డీటెయిల్స్ చెప్పండి అన్న ఒకసారి.
రసంగి అనేది ప్యూర్ రసంగేనా, 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి లాంగ్ బాడీ ఫినిషింగ్, మంచి ఫినిషింగ్ అన్న.
ఇది ఎంత చెప్పినారన్నా?
అలా ఇస్తప్పుడు 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
7,000 చెప్పి 6.5 వెయ్యికి అనేది ఫైనల్ చెప్పారు.
6.5 వేకి ఫైనల్కి ఇస్తాను.
సో ఇలాంటి పుంజులు ఎన్ని ఉన్నాయి నా ఈరోజు మన దగ్గర?
20 పుంజులు దాకా మన దగ్గర ఈ వారం వచ్చేటప్పటికి.
20 ఉన్నాయి.
అవునా?
సో ఈ పుంజు గురించి డీటెయిల్స్ చెప్పండి బాయ్.
అనేది వచ్చేటప్పటికి కోడి కాకి అనేది వచ్చేటప్పటికి కోడి కాకి పెట్టమారన్న, కోడి పచ్చకాకి పెట్టమారు కూడా వచ్చానా. 23 దాకా హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి హెవీ సైజ్ పుంజన్న.
ఇది ఎంత చెప్పినారన్నా?
అనేది 12,000 చెప్తున్నా, 10,000 ఫైనల్కి ఇస్తాను.
15,000 చెప్పి 10,000 ఫైనల్.
10,000 ఫైనల్.
సో ట్రాన్స్పోర్ట్ ఉందండి, మీకు ఎక్కడ కావాలన్నా కానీ ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తా ఉంది. ఒక్క నిమిషం భాయ్. ఈ పుంజు గురించి డీటెయిల్స్ అండి భాయ్.
నల్లకట్ట రసంగి అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
నల్లగట్టు రసంగి.
నల్లకట్ట రసంగి వస్తుంది అన్న, మంచి ఫినిషింగ్ పట్టా ఇంకా.
ఇది ఎంత చెప్పినారన్నా?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
7,000 చెప్పి 6.5 వెయ్యికి అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్
సో పుంజులన్నీ మంచి క్వాలిటీ తోటి బాగున్నాయండి, చాలా బాగా కనిపిస్తున్నాయి. కొద్దిగా వర్షం పడతా ఉంది, అందువల్ల ఇలా వస్తున్నాయి అనమాట కలర్స్ వచ్చేసి. సో ప్రైస్ ఎంత ఫైనల్?
6.5 ఫైనల్.
6.5 వెయ్యి అనేది ఫైనల్ ప్రైస్ అండి దీనికి వచ్చేసి. దీని డీటెయిల్స్ ఏంది భాయ్?
అన్న పశ్చిమ గల కాకినేములు అన్న, ఇది 23 దాకా హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
4 కేజీల దాకా వెయిట్ ఉంది ఇది.
అవునా?
సో రంగు ఏమన్నారు?
పశ్చిమ గల కాకినేములు పుంజన్న.
పసింగల కాకి నెమిలి పుంజు. ఏం ధర అనేది?
ఇది ఇస్తప్పుడు 7,000 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తున్నా.
6,000 అనేది ఫైనల్ ప్రైస్ కిందకి చెప్తున్నారు ఇది.
ఫైనల్ ప్రైస్ అన్న,
సో పుంజు మంచి సైజులో ఉందండి. ఇది వచ్చేటప్పటికి మనకు 6,000
ఫైనల్.
ఫైనల్. ఇది ఎలా చెప్పినారు భాయ్?
మన పసింగల చేతు అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. మంచి మెట్టవాటం టైపు ఉంటుంది అన్న. పొడుగు ముక్కు, మంచి వాటం, 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ భాయ్?
అన్న 7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 అనేది ఫైనల్ ప్రైస్ దీనికి వచ్చేసి.
ఫైనల్ ప్రైస్ అన్న.
సో ట్రాన్స్పోర్ట్ మీకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఓన్లీ బెంగళూరు వరకు ఉంది. ఇటు అనంతపురం నుంచి మనకు పీలేరు దాకా, ఇటు కడప, కర్నూలు కూడా ఉంది కదా భాయ్.
అవునా?
కడప, కర్నూలు, హైదరాబాద్ దాకా అనేది మనకు ట్రాన్స్పోర్ట్ ఉంది. సో ఫైనల్ ప్రైస్ వచ్చేసి 6.5 వేలు, 7,000 అనేది ఫైనల్ ప్రైస్ చెప్పినారండి దీనికి.
6.5 వేనా? సారీ 7,000, 7,000
సో పెట్టమారి గురించి చెప్పండి భాయ్.
అన్న. ఇది పచ్చకాకి పెట్టమారన్న. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారు నా ఇది?
అన్న 6.5 వేలు చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తా. పచ్చకాకి పెట్టమారన్న.
6.5 వేలు చెప్పి 6,000 అనేది ఫైనల్ ప్రైస్ దీనికి వచ్చేసి.
అవునా?
సో పెట్టమారులోకి వస్తుందండి ఇది వచ్చేసి. ఈ పుంజు గురించి డీటెయిల్స్ చెప్పండి భాయ్ ఒకసారి.
కక్కిరన్న, ఇది నల్ల కక్కిరన్న, మంచి మెట్టవాటంలో పడిందన్న. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
సో మెట్టవాటంలో ఉంది ఇది.
అవునా? అవునా?
కోడి కక్కిర, కక్కిరలోకి వస్తుందా?
కోడి కక్కిరలోకి వస్తుందన్న.
కోడి కక్కిర.
అవునా?
ఫైనల్ ప్రైస్ నా?
7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
సో 7,000 అనేది ఫైనల్ ప్రైస్ అండి. సో అన్నగారు ఇక్కడే ఉన్నారు, పిచ్చెక్కిచ్చేస్తానంటున్నారు.
అవును.
సో అలాగే ఉన్నాయి పుంజులు కూడా ఈరోజు.
నో
మళ్ళీ మీ ఛానల్ ఉన్నట్టుగానే ఉన్నాయి, పిచ్చెక్కిచ్చేస్తున్నాయి అనమాట ఈరోజు పుంజులన్నీ. సో ఇటు వచ్చేద్దాం ఒకసారి. ఒకదాని మించి ఒకటి పుంజు కనిపిస్తా ఉంది ఈరోజు. పెద్ద సైజు లో ఉన్నాయి, ధరలు కూడా రీజన్ గానే కనిపిస్తా ఉన్నాయి. సో ఫైనల్ ప్రైస్ 7,000 ఫైనల్ ప్రైస్ అండి ఇది.
7,000 ఫైనల్.
సో ఇది పుంజు దీని డీటెయిల్స్.
ఆ నల్లబొట్ల చేతు అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుందన్న, 16 నెలలు వయసు ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి హెవీ బాడీ పుంజన,
సో ఇది కూడా హెవీ బాడీతో, ఇది రంగు నల్లబొట్ల సేతువాల కిందకు వస్తుంది.
హెవీనా నల్లబొట్ల చేతు అన్న, ప్యూర్ నల్లబొట్ల. అవునా?
సో ప్రైస్ అన్న
7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 పై ఫైనల్ ప్రైస్ ఇస్తా.
అవునా
సో ట్రాన్స్పోర్ట్ అనేది మీకు చెప్తున్నాం కదా, ప్రతిరోజు నెంబర్స్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్ కి మీరు కాల్ చేయవచ్చు. సో పుంజులు చాలా ఉన్నాయి, అందుకనే స్పీడ్ గా తీస్తా ఉన్నాం వీడియోస్. సో ఇది పట్టా పుంజు అనుకుంటానా,
అన్న? పట్టానా విడికాలకి శాలంగా వచ్చిందన్న, మంచి డబుల్ బాడీ పుంజన, 23 దాకా హైట్ ఉంటుంది, తెల్ల కళ్ళు తెల్ల ముక్కన్న, చిలకడ జుట్టు గోపులన్న, కాకి డాగ పెట్టమారన్న,
కాకి డేగల పెట్టమారు.
కాకి డాగలో పెట్టమారన్న ఇది.
సో పుంజు చూడడానికి చాలా బాగా కనిపిస్తుందండి, చాలా అందంగా కూడా ఉంది. బాడీ కూడా లైట్ వెయిట్, వెయిట్ బాగానే ఉంటది, చాలా యంగ్ అనమాట. ఒక 11-12 నెలలు ఉంటుందన్న, 12 నెలల ఏజ్ తోటి ఉందండి.
అంతేనా? 12 నెలలు ఉంటుందన్న.
పుంజు మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ప్రైస్ అనేది
అన్న 7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 అనేది ఫైనల్ ప్రైస్ దీన్ని వచ్చేటప్పటికి. ఓకే భాయ్. సో ఈ పుంజు గురించి డీటెయిల్స్ చెప్పండి అన్న.
పసింగల్ చేతు అనేది 23 దాకా హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న, మంచి హెవీ బాడీనా
సో వయసు ఎంత అన్నారు?
అన్న. సంవత్సరం లోపల వయసు ఉంటుందన్న, సంవత్సరం ఉంటుందన్న వయసు అప్పటికి.
సంవత్సరం దాకా వయసు అనేది ఉండొచ్చు మనకు. చాలా హెవీ సైజ్ లో కనిపిస్తుంది. ఏం ప్రైస్ అనేది?
7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 అనేది ఫైనల్ ప్రైస్. సో పుంజు మాత్రం చాలా బాగా కనిపిస్తా ఉంది మీకు.
అవునా?
7,000 కా దామ్ హై భాయ్. సో దీని డీటెయిల్స్ చెప్పండి భాయ్.
అబ్రాస్ మైల్ అనేది ఇస్తప్పటికి 23 పైన హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం లోపలే పట్టాన, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న, మంచి లాంగ్ బాడీ సైజ్ అన్న.
ఇది కూడా పట్టా పుంజు కిందకే వస్తుంది.
అవునా?
ఎన్ని నెలల వయసు అన్నారనా?
సంవత్సరం లోపలే ఉంటుందన్న, 12 నెలలు అట్లా ఉంటుందన్న.
12 నెలల వయసు గలది పట్టా పుంజు, పాల అబ్రాస్ కిందకు వస్తుంది.
అబ్రాస్ మైలాగా వస్తుంది.
అబ్రాస్ మహిళ. ఏం చెప్పినారు భాయ్ ఇది?
7.5 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తున్నా.
7,000 చెప్పి 6,500 అనేది ఫైనల్ ప్రైస్ కింద చూపిస్తున్నారు. ఇది పుంజు మాత్రం చాలా బాగుంది.
అవును
ఓకే, దీని డీటెయిల్స్ ఏమన్నాయి భాయ్?
అన్న. కోటి రసంగి అనేది వచ్చేటప్పటికి పట్టాన సంవత్సరం లోపలే, సంవత్సరం వయసు ఉంటుంది, 22 దాకా హైట్ ఉంటుందన్న, ఒక 3.5 నుంచి 4 3.5 కిలో వెయిట్ ఉంటుందన్న.
3.5 కేజీల దాకా వెయిట్ ఉంటుంది.
అవును
3.5 కేజీల దాకా బరువు ఉంటుందండి పుంజు వచ్చేటప్పటికి. పుంజు చాలా లైట్ వెయిట్, చాలా బాగా అందంగా ఉంది. సరిగ్గా నిలబడలేదు ఇది ఇంకా.
అవును.
సో ఏం ప్రైస్ ఉంది భాయ్?
6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6,500 చెప్పి 6,000 అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్ ప్రైస్ అన్న.
ఇదేంటి భాయ్ ఫ్రైయర్ ఇది?
అన్న ప్లేయర్ కాదన్న మామూలుది అనేది పసింగల్ మైల్ అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది, 16 నెలలు వయసు ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
సో ఫ్లయర్ అయితే కాదు.
ఫ్లైర్ అయితే కాదన్న.
సో ఎంత చెప్పినారనా?
6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6,500 చెప్పి 6,000 అనేది ఫైనల్ గా ఇస్తారు.
ఫైనల్కి ఇస్తాను.
సో తోక చాలా పెద్దదిగా చాలా బాగుందండి, అందంగా ఉంది పుంజు. ఇది సరిగ్గా నిలబడితే ఇంకా బాగా వస్తుంది. So 6,000 Final.
final.
Okay, ఇంకా ఉన్నాయి పుంజులు చూస్తున్నారు. సో ఇది ఏ రంగులో వస్తుందనా?
కోటాగన్న రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. 11 నెలలు పట్టా పిల్ల, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
సో ఇది కూడా సరిగ్గా నిలబడలేదండి, కొద్దిగా వర్షం పడతా ఉంది, దానివల్ల మేము వీడియో తొందరగా తీస్తున్నాం.
సరిగా నిలబడితే చాలా బాగుంటుందన్న.
అవి కూడా కొద్దిగా సరిగ్గా నిలబడటం లేదు. ఫైనల్ ప్రైస్ ఏముంది భాయ్? ఇది
6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6,000 అనేది ఫైనల్ ప్రైస్. సో హైట్ ఎంత ఉంటుంది ఇది?
23 దాకా వస్తుంది అన్న.
23 హైట్ అనేది కనిపిస్తా ఉందండి.
అవును.
ఇది ఏ బ్రీడ్ లోకి వస్తుందన్నా?
ఈ జపనీస్ బాంటమ్స్ అనేవి చాలా షార్ట్ ఉంటాయన్నా, మినీ బాంటమ్స్ అంటారు. పెట్ట పుంజున జతన రెండు వచ్చేటప్పుడు గుడ్లకు వస్తున్నాయన్నా.
సో రెండు జతగానే ఇవ్వాలా ఇవి?
అవునా
ఎంత చెప్పినారనా?
అని 5,000 చెప్తున్నా, 4.5కే ఫైనల్కి ఇస్తానా.
ఎంత చెప్పినారనా ఇది? ఎంత
4,500కి ఇస్తాను ఫైనల్గా. పెట్ట పుంజు చాలా బాగుంటుంది నా.
జత వచ్చేసి 4,500. So fancy breed, fancy breed వచ్చేసేటప్పటికి జత వచ్చేసి 4,500 అనేది ఉంది.
fancy బీడ్నా 4,500 పడుతుంది నా. మంచి షార్ట్ అన్న, పావురాల కన్నా చిన్నగా ఉంటాయి వచ్చేటప్పటికి.
ఇంకా సో ఇది ఫైనల్ పుంజునా?
ఫైనల్ పుంజు, లాస్ట్ పుంజు అనేది.
సో చిన్న పుంజులు ఏమో ఉన్నాయన్నారు,
చిన్న పుంజులు ఉన్నాయి, ఒక 4 పుంజులు దాకా ఉన్నాయన్నా.
వాటి ధరలు ఎలా?
2,900 కానీ స్టార్ట్ అవుతున్నా చిన్న పుంజులు వచ్చేటప్పటికి.
3,300 కాడి 2,900 కాడి నుంచి చిన్న సైజ్ పుంజులు ఉన్నాయి.
2,900 కాడి నుంచే చిన్న పుంజులు ఉన్నాయన్నా.
అవి
అవి మీకు ఫోన్ చేయండి, పైన నిలబడే ఉన్నా, మీ ఫోటోలు అయితే వాట్సాప్ పెడతాను.
ఎన్ని ఉన్నాయన్నా? అవి
ఇవి వచ్చేటప్పుడు 5 ఉన్నాయన్నా, 4 5 ఉన్నాయన్నా, 5 పుంజులు ఉన్నాయి.
5 పుంజులు ఉన్నాయి. పెట్టాలన్నా
పెట్టలు 20 పెట్టలు దాకా ఉన్నాయన్నా.
మీరు కాల్ చేస్తే ఫొటోస్ వీడియోస్.
కాల్ చేస్తే మీకు సపరేట్గా ఫోటోలు పెడతాను, వాట్సాప్ పెడతాను.
సో ఈ పుంజు డీటెయిల్స్ అన్నా?
పసింగల్ సేతు అన్న 23 పైన హైట్ ఉంటుందన్న. 11 నెలలు పట్టా పిల్ల, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. మెడక లైట్గా సజ్జలో ఉంటుందన్న.
ఇదే సజ్జలో ఉంది. ఇది ఎలా చెప్పినారు?
అవును. 6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6,000 అనేది ఫైనల్ ప్రైస్.
అవును.
ఓకే.